వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. భక్త మహాశయులకు విజ్ఞప్తి. ఎస్బీఐ ఆఫీసర్స్ కాలనీ ముసరాంబాగ్ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో వేంచేసి ఉన్న పార్వతీ రామలింగేశ్వర స్వామి వారికి నవంబర్ ఐదవ తేదీ బుధవారం కార్తీక పౌర్ణమి సందర్భంగా పోయిన సంవత్సరం జరిగినట్టుగానే ఈ సంవత్సరం కూడా స్వామివారికి రాత్రి ఏడు గంటలకి విశేషంగా కనకాభిషేకం నిర్వహించడం జరుగుతోంది. కుబేరుడికి నవనిధులిచ్చిన, లక్ష్మీదేవికి ధనాధిపత్యాన్ని ఇచ్చిన ఇచ్చింది పరమేశ్వరుడే. ఆ పరమేశ్వరుడే ఐశ్వర్యేశ్వరావతారంలో వచ్చి కుబేరుడికి నవనిధులు, లక్ష్మీదేవికి ధనాధిపత్యాన్ని కూడా ప్రసాదించడం జరిగింది. అటువంటి పరమేశ్వరుడికి ప్రీతికరమైనటువంటి మాసం కార్తీక మాసం, నకార్తీక సమోమాస. అటువంటి ప్రీతికరమైనటువంటి మాసంలో పౌర్ణమి రోజున పరమేశ్వరుడికి ఇష్టమైనటువంటి కనకాభిషేకంలో ఎవరైతే భక్తులు విరివిగా అధిక సంఖ్యలో పాల్గొంటారో వారికి ఐశ్వర్యానికి ఎటువంటి లోటు లేకుండా పరమేశ్వరుడు చూస్తాడు. ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేతు. ఐశ్వర్యం కావాలంటే ఈశ్వరారాధన విశేషంగా చేయాలి, పరమేశ్వరుడికి కనకాభిషేకం చేయించాలి. అలా చేయడం వల్ల విశేషమైనటువంటి ఐశ్వర్యము, విశేష ధనవృద్ధి, అలాగే అష్టలక్ష్మి స్థిర నివాసము, విశేష శుభకార్య సిద్ధి కూడా ఆ పరమేశ్వరుడు ప్రసాదిస్తాడు. ఈ కార్యక్రమానికి దేవస్థానం వారి టికెట్ యాభై రూపాయలు. భక్తులు వస్తూ వస్తూ నూట ఎనిమిది కాయిన్స్ తీసుకురావాల్సి ఉంటుంది. ఆ ద్రవ్యాన్ని అభిషేకంగా పరమేశ్వరుడికి చేసి అందులో కొంత ద్రవ్యాన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆ ద్రవ్యం మీ ధనస్థానంలోనూ, వ్యాపార స్థానంలోనూ, పూజా స్థలంలోనూ పెట్టుకోవడం వల్ల విశేషమైనటువంటి ధన సమృద్ధి కలుగుతుంది. స్వస్తి.
Star V భక్తి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.